హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను Bharathi. Welcome to Bharathi vlog. ఈరోజు రెసిపీ వచ్చేసి mutton gravy curry అండి. సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియో చూసేద్దామండి. ఫస్ట్ నేను కుక్కర్లో ఆయిల్ వేసుకున్నానండి. ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకున్నాను. అలాగే రెండు బిర్యానీ ఆకులు, అలాగే చెక్క, మిరియాలు, లవంగాలు, అలాగే ఒక రెండు చిన్న సైజు ఆనియన్ని ఇలా పొడవు కట్ చేసుకొని వేసుకున్నాను. రెండు పచ్చిమిర్చి చీలికను కూడా ఇలా వేసుకున్నాను చూడండి. ఇవి ఆయిల్లో వేగాలి. ఒక రెమ్మ దాకా కరివేపాకు యాడ్ చేసుకున్నానండి. చూడండి, ఇవి కొంచెం కలర్ చేంజ్ అయినంత వరకు వేగిన తర్వాత కచపచక దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొత్తిమీరని యాడ్ చేసుకుందాము. ఇది పచ్చి వాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కట్ ఒక పెద్ద టమోటాని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం సాఫ్ట్గా ఉడకాలి కదా. కొంచెం ఇలా ఉడికిన తర్వాత చూడండి, నేను మటన్ తీసుకున్నాను, శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టుకున్నానండి. చూడండి, ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు మటన్ని వేసుకుందాము. ఒక హాఫ్ కేజీ దాకా మటన్ అండి. ఒక టూ త్రీ మినిట్స్ ఇలా ఆయిల్లో వేగాలి. మటన్ ముక్కలకి కొంచెం ఆయిల్ పట్టడం వల్ల ముక్క అనేది మంచిగా ఉంటుంది టేస్ట్. అలాగే ఒక్క గంట వరకు పసుపు, ఒక త్రీ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. నేనైతే ఒక టూ స్పూన్ వేసుకున్నానండి. మీరు కారం ఎంత తింటారో అంత కారంని యాడ్ చేసుకొని ఇలా ఒకసారి బాగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికిన తర్వాత రుచికి తగినంత రాళ్ళుప్పు వేసుకొని ఇలా ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను చూడండి. కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు గ్రేవీని బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఒక్క హాఫ్ లీటర్ వాటర్ని యాడ్ చేశాను. ఒక ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత పూర్తిగా చల్లగైన తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, బాగా మెత్తగా ఉడికిందండి. ఇప్పుడు కొంచెం గ్రేవీ చిక్కబడడానికి ఒక టూ స్పూన్ దాకా ఎండు కొబ్బరి, ఒక స్పూన్ దాకా ధనియా పౌడర్ అండి ఇలా వేసుకొని ఇలా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఒక్క ఫైవ్ మినిట్స్ వరకు ఉడికిన తర్వాత ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ యాడ్ చేసుకోండి. నాకైతే కొద్దిగా సరిపోలేదు, అందుకు ఉప్పు యాడ్ చేశాను. లాస్ట్కి ఇలా చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని ఇలా ఒక టూ మినిట్స్ వేగిన తర్వాత స్టాప్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవడమే.
Yummy yummy mutton curry ready అండి. చాలా సింపుల్ కదా. అలాగే ఈ కర్రీ రోటీ, రైస్, రాగి సంగటి, చపాతీతో అయినా సూపర్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు కూడా ఈ రెసిపీగా నచ్చినట్లయితే ప్లీజ్ అండి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నాకు కామెంట్ చేయండి. అలాగే నా రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ భారతి బ్లాగ్స్ని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.